నమస్తే, welcome to metro Udayam news. Karimnagar జిల్లా శంకరపట్నం మండలం కేశవపట్నం గ్రామంలో ఎంపీడీఓ కృష్ణప్రసాద్ ఆధ్వర్యంలో పచ్చదనం స్వచ్ఛదనం కార్యక్రమాన్ని విజయవంతంగా ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి ప్రత్యేక అధికారి నాగార్జున హాజరయ్యారు. ఈ ఐదు రోజుల కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ భాగస్వాములు కావాలని నాగార్జున తెలిపారు. శంకరపట్నం మండలంలోని ప్రతి గ్రామ పంచాయతీలో సోమవారం ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా ప్రారంభించారు. కార్యక్రమంలో విద్యార్థులు ర్యాలీ తీశారు. పాఠశాల ఆవరణలో గ్రామస్తులతో కలిసి శ్రమదానం చేశారు. స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమంపై అధికారులు విద్యార్థులతో ప్రతిజ్ఞ చేయించారు. ఈ కార్యక్రమంలో కార్యదర్శులు, విద్యార్థులు, సీఏలు, గ్రామ పంచాయతీ సిబ్బంది పాల్గొన్నారు.
పరిసరాల పరిశుభ్రత కోసం కొంత సమయం కేటాయిస్తాను. ప్రతిరోజు కొంత సమయం శ్రమదానం చేసి మా పాఠశాల పరిశుభ్రంగా ఉండే విధంగా సంకల్ప సంకల్పానికి కట్టుబడి ఉంటాను. ఈ విషయంలో నేను మా వీధి, మా వార్డు లో ప్రచారం నిర్వహించి పరిశుభ్రత గురించి నేను వేసిన ఈ ముందడుగు మొత్తం గ్రామాన్ని శుభ్రపరచడంలో సహాయం చేస్తుందని నమ్ముతున్నాను. మీకు ఇష్టమైన అంటే మీ బయట పడేయాలి.
ట్రై
మన ఇంట్లో పాత సామాన్లు ఉంటాయి, వాడని ఫ్రిడ్జ్లు ఉంటాయి, వాడని ఎయిర్ కూలర్లు ఉంటాయి, టైర్లు ఉంటాయి. వాటిలో ఏమవుతుందమ్మా వర్షం పడితే నీళ్ళన్నీ? సో అవన్నీ ఏం చేయాలి మళ్ళీ మనం చేస్తామా అట్లా? లేకపోతే దోమలు కుడతాయి,
ఫ్రెష్ వాటర్స్లో ఉంటాయి.
డెంగీలో డెంగీ ఫీవర్స్ వస్తే అప్పుడు ఎవరు బాధపడతారు?
డెంగ్యూ దోమ ఫ్రెష్ వాటర్లో ఉంటుంది.
చిన్నపిల్లలు కాబట్టి మీకే ఎక్కువ వచ్చే అవకాశం ఉంటుంది. చేస్తారా?
ఇంట్లో చెప్పండి అన్ని.
చేస్తారా ఖచ్చితంగా?
ఎక్కువ ఫ్రెష్ వాటర్లే ఉంటాయి.
చేయకపోతే
ఆ ఫ్రెష్ వాటర్ మన టైర్లో కానీ కొబ్బరి చిప్పలు కానీ చిన్న మనం ప్లాస్టిక్ మనం థమ్స్అప్ అవి బాటిల్స్ కూడా వాడుతాం చూడు, చిన్న మూతలు ఉంటాయి చూడు, అందులో కూడా నిల్వ ఉంటుంది. కాబట్టి మొత్తం తీసేస్తే మొత్తం ఎలాంటి మన ఇంటి దగ్గర చెత్త కానీ టైర్లు కానీ కొబ్బరి చిప్పలు కానీ పాత అన్నీ క్లీన్ చేసి పెట్టుకుంటే ఉంటుంది. మన ఏ ఈ మూతే కదా అనుకుంటాం, ఆ మూత దగ్గర మనం మధ్యాహ్నం టూ టు ఫోర్ అవర్స్ పోతాం. పోయినప్పుడు ఎప్పుడో ఒకసారి కుడుతుంది, అది మనకు కుట్టి మళ్ళీ వేరే వాళ్ళకి కుడుతుంది, అట్లా స్ప్రెడ్ అయిపోతుంది. కాబట్టి ఒక దోమ ఐదు వందల గుడ్లు పెడుతుంది. అది అది లేవడానికి ఏడు రోజుల టైం పడుతుంది దానికి రెక్కలు వచ్చి లేవడానికి. అందుకే ఆ వాటర్ని ఏం చేస్తాం మనం, ఫ్రెష్ వాటర్గా తీసి పడేస్తాం. ఎందుకంటే అది లేవలేదు, లార్వా ఉన్నప్పుడు దాన్ని మనం రిమూవ్ చేసేస్తాం. కాబట్టి అందరూ అది ప్రతి ఒక్కరి ఇంట్లో తీసుకొచ్చి బయట చెత్త మోర్లు పడేయకుండా ఏం చేయకుండా మన ఇంటి చుట్టూ, మన ఇంటి ముందట, ఇంటి దగ్గర ఈ వారం రోజుల పాటు ఇదంతా మన ఊరిని క్లీన్ చేద్దామని సారు ఇది ప్రమాణం చేద్దామన్నాడు. సార్ ఇక్కడ చేపిస్తే బాగుంటుందని నేను
చేస్తారా ప్రమాణ స్వీకారం? మరి
ప్రతి ఒక్క సార్ ప్రతి ఒక్క మెంబరు కానీ వార్డు కానీ ఎవరు కానీ విలేజెస్ కానీ ప్రతి ఒక్కరు ఇన్వాల్వ్ అయితేనే సార్ సాల్వ్ అవుతుంది.
మనం చేద్దాం కూడా మరి ప్రమాణం చేద్దాం.
ఒక మేమే వెళ్ళి మేమే చేయడము, వీళ్ళే టీచర్లు వెళ్ళాలి కదా, ప్రతి ఒక్కరు ఉండాలి సార్. ప్రతి ఒక్కరు ఇన్వాల్వ్ అయ్యి చేస్తే వారం రోజులు కనీసం హండ్రెడ్ పర్సెంట్ కాకుండా కానీ సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ కంట్రోల్ చేయగలుగుతాము. అదొకటి నాకు.